కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో తిరుకల్యాణ మహోత్సవం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు దేవ వరప్రసాద్, ఆలయ chairman founder family member Raja Kalidindi, జిల్లా దేవాదాయ శాఖ అధికారి సత్యనారాయణ, ఉత్సవ సేవా కమిటీ చైర్మన్ రమేష్ రాజు, ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు ఇరవై ఐదు ఒకటి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుండి రెండు రెండు ట్వంటీ ట్వంటీ సిక్స్ తేదీ వరకు నిర్వహించు శ్రీ స్వామివారి తిరుకళ్యాణ భక్తులకు ఏ విధమైన అసౌకర్యము కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు, మంచినీటి సదుపాయములు, చలువపందులు ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రత్యేక విద్యుత్ అందరికి కూడా డ్యూటీస్ వేయడం జరిగింది. ముందస్తుగానే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని రెండు ఎస్డిఆర్ఎఫ్ టీమ్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. అండ్ కంటిన్యూస్ గా మనకి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అండ్ మొత్తం మీద ఈ తొమ్మిది రోజులకి ఐదు లక్షల వాటర్ ప్యాకెట్స్ ఆల్రెడీ ప్రొక్యూర్ చేసి పెట్టుకున్నారు. సో ఇవి ఈ రోజు అరేంజ్మెంట్స్. అండ్ ఆల్రెడీ మన main command control room run చేస్తున్నాము. అండ్ రేపటి నుంచి మినీ కమాండ్ కమాండ్.